సో హలో అండి, hi, good morning, happy Sunday అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో శారీస్ అండి. ఇక్కడ మొత్తం మీకు కిందన పర్ల్స్ వర్క్ వస్తుంది, కట్ వర్క్ కూడా వస్తుంది అనమాట. ప్రైస్ చాలా రీజనబుల్ అండి. జస్ట్ ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మంచిగా వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది. కలర్స్ షేర్ చేస్తున్నాను నేను. మీకు నచ్చిన ఇక్కడ శారీ మొత్తం కూడా ఈ విధంగా బుటీస్ లాగా వస్తాయి. సో క్లాత్ వచ్చేసి మనకి ఇది సాఫ్ట్ జార్జెట్ క్లాత్లో ఉందండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, వాట్సాప్ చేసి కొనుక్కోండి. సో ఇది వచ్చేసి మీకు అన్నీ కూడా బ్రైట్ కలర్స్. బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ వచ్చింది అనమాట. ఈ కలర్స్ రెండు వచ్చాయి. ఇదిగోండి, కలర్స్ రెండు వచ్చాయి, చాలా బాగుంది. బ్లౌజ్ ఒకసారి ఓపెన్ చేసి షేర్ చేస్తాను. Just only 999 free shipping available ఉందండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ చేసి కొనుక్కోండి. అంటే కలర్స్ అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్స్ అండి, మంచి బ్రైట్ కలర్స్ అన్నమాట. ప్రతిదానికి బ్లౌజ్ ఇదే వచ్చింది. ఈ రామా బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ. సో ఫైనల్లీ అయితే మనకి లైక్ పర్పుల్ ఆ కలర్ కాంబినేషన్లో ఉంది. ఒకసారి బ్లౌజ్ ఒకసారి ఓపెన్ చేసి షో చేస్తాను. సో మీ దగ్గరికి శారీ వచ్చాక అన్బాక్సింగ్ వీడియో మాత్రం కంపల్సరీ తీయాల్సి ఉంటుందండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ మాత్రమే. తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ పెట్టేసి తీసుకోండి, ఓకేనా? ప్రైస్ బయట ఇవి బాగా ఎక్కువ అమ్ముతున్నారండి. జస్ట్ ఓన్లీ మన దగ్గర 999 ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. చాలా బాగుంది, హ్యాండ్కి మంచిగా వస్తుందండి. Cut work.